Welcome to Jana News. నేను మీ రచిత.
కేరళ వరద బాధితుల కోసం సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కన్వీనర్ ముత్యాల యాదిరెడ్డి ఆధ్వర్యంలో అబ్దుల్లాపూర్ మెట్లో వర్తక వాణిజ్య సముదాయాల వద్ద విరాళాలు సేకరించారు. ఈ కార్యక్రమాన్ని అబ్దుల్లాపూర్ మెట్ మాజీ సర్పంచ్ ధనుంజయ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా యాదిరెడ్డి మాట్లాడుతూ కేరళ రాష్ట్రం వయనాడ్ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల వల్ల ఇప్పటి వరకు 300 మంది చనిపోయారని, కోట్లాది రూపాయల ఆస్తి నష్టం జరిగిందని అన్నారు. వరద బాధితులను ఆదుకోవడం కోసం సిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టామని, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి విరాళాలు వేసి మానవతా దృక్పథాన్ని చాటారని అన్నారు. వరద ముంపు ప్రాంతాలలో ప్రధాని నరేంద్ర మోడీ వెంటనే పర్యటించి వరద బాధిత ప్రజలకు అండగా నిలవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ హరిసింగ్ నాయక్, యాదగిరి, ఏషాల నరసింహ, సైదులు ముదిరాజ్, దూపం నిరంజన్, మధు, బిచ్చు నాయక్, చందన, లక్ష్మి, ప్రియా తదితరులు పాల్గొన్నారు.
కేరళ రాష్ట్రంలోని వాయనాడులో వరద బాధితుల సహాయార్థం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్టు మండల సమితి ఆధ్వర్యంలో మెట్టులో తిరగడం జరిగింది. ఏదైనా కేరళలో జరుగుతున్న వాయనాడులో జరిగినటువంటి ఘోర ప్రమాదానికి ఆ విపత్తును ఆదుకోవాలని ఒక మానవత దృక్పథంతో ఇలా సిపిఐ పార్టీగా కదిలిన మా మండల కార్యవర్గం, మండల కౌన్సిల్, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు, ఏఐవైఎఫ్, మహిళా సంఘం, వీళ్ళందరి ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మెట్టులో చందాలు ఏదైతే ఉందో ప్రతి షాపుకు తిరుగుకుంటూ కేరళ వరద బాధితులకు సాయం చేయమని చెప్పగా ఇక్కడ ఉన్నటువంటి షాపు వాళ్ళు కూడా అందరూ కూడా స్పందించడం జరిగింది. ఏదేమైనా కేరళ వరద బాధితులను ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అక్కడ వాయనాడులో నిజంగా కూడా బాధితులందరినీ కూడా ఆదుకోవాలి కేంద్ర ప్రభుత్వం. మాది కూడా బాధ్యతగా మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మానవత్వంతో ఇంకా కూడా విరాళాలు సేకరించి కేరళకు పంపడం జరుగుతుంది మా రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో. ఏదేమైనా ఇందులో పాల్గొని విరాళాలు సేకరించిన ప్రతి ఒక్కరికి కూడా విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.